అందరికీ నమస్కారం. ఈరోజు Karkataka రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు మీ విద్యా ప్రయత్నాలకు ప్రత్యేకమైన ప్రోత్సాహం లభిస్తుంది. మీ మనసు కొత్త విషయాలను గ్రహించడానికి సిద్ధంగా ఉంటుంది. పాఠశాలలు, కోర్సులు లేదా స్వయం అధ్యయనం ద్వారా మీ జ్ఞానం విస్తరిస్తుంది. ఆర్థికంగా మీరు స్థిరమైన స్థాయిలో ఉంటారు. మీ ఖర్చులను బాగా నియంత్రించగలరు. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ఇంకా దగ్గరగా మారతాయి. ఒకరికొకరు అవగాహన పెరుగుతుంది. స్నేహితులతో గడిపే సమయం మీకు ఆనందాన్నిస్తుంది. వారి మద్దతు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. దాంపత్య జీవితంలో ప్రేమ, అనుబంధం కొత్త స్థాయికి చేరుకుంటాయి. ఇద్దరి మధ్య సమతుల్యత ఏర్పడుతుంది. ఆరోగ్యం బాగా ఉంటుంది. శరీరం శక్తివంతంగా ఉండి రోజంతా ఉత్సాహంతో గడపడానికి అనుమతిస్తుంది. అధికారులతో మీ సంబంధాలు సౌహార్దపూర్వకంగా ఉంటాయి. వారి నుండి మద్దతు లభిస్తుంది. ఆధ్యాత్మిక ఆలోచనలు మీ మనసును శాంతిగా ఉంచుతాయి. అంతర్గత సమాధానం కలుగుతుంది. ఆనందం మీ చుట్టూ ప్రవహిస్తుంది. చిన్న చిన్న విషయాలు కూడా మీకు హర్షాన్నిస్తాయి. ఆఫీసులో మీ పనితీరు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. మీ కృషికి గుర్తింపు లభిస్తోంది. కార్యక్రమాలలో పాల్గొనడం మీకు కొత్త అవకాశాలను తెరుస్తుంది. మీ సామాజిక వలయం విస్తరిస్తోంది. క్రీడలలో పాల్గొనడం మీ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పెంచుతుంది. మీలో ఉత్సాహాన్ని నింపుతుంది. గొడవలు మీ జీవితంలో ప్రవేశించకుండా జాగ్రత్త వహించండి. చిన్న విషయాలు కూడా పెద్ద సమస్యలుగా మారవచ్చు. అవసరమైన జాగ్రత్తలు తీసుకోకపోతే అనవసరమైన ఇబ్బందులు ఎదురవుతాయి. తప్పులు చేయడం మీ నిర్ణయాలపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ప్రతి దశలో ఆలోచించి ముందడుగు వేయండి. అవసరమైన సమయంలో తప్పులను గుర్తించకపోతే భవిష్యత్తులో వాటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ధైర్యం మీ ప్రతి నిర్ణయాన్ని బలోపేతం చేస్తోంది. మీరు ఎదుర్కొనే సవాళ్లను సులభంగా అధిగమిస్తారు. నమ్మకం మీ వ్యక్తిత్వానికి పునాదిగా నిలుస్తుంది. ఇతరులు కూడా మీపై నమ్మకం పెంచుకుంటారు. సామాజిక గౌరవం మీ వైపు మళ్లుతుంది. మీ ప్రవర్తన ఇతరులకు ఆదర్శంగా నిలుస్తుంది. వ్యవహారిక నైపుణ్యాలు మీకు కొత్త అవకాశాలను తెరుస్తాయి. మీ సంభాషణలు ప్రభావవంతంగా ఉంటాయి. సంస్కృతి పట్ల మీ ఆసక్తి మీ ఆలోచనలను సమృద్ధిగా మారుస్తుంది. మీ జీవన విధానంలో సంస్కృతి ప్రతిబింబిస్తుంది. ప్రేమ సంబంధాలు లోతుగా, అర్థవంతంగా మారుతాయి. మీ భావనలు ఒకరికొకరు అర్థమవుతాయి. సమావేశాలు మీకు కొత్త సంబంధాలను, ఆలోచనలను అందిస్తాయి. మీ సామాజిక జీవితం సమృద్ధిగా ఉంటుంది. సృజనాత్మకత మీలో కొత్త కోణాలను తెరుస్తుంది. మీ ఆలోచనలు అనూహ్యమైన పరిష్కారాలను అందిస్తాయి. పరిశ్రమలలో మీ పాత్ర గుర్తింపు పొందుతుంది. మీ కృషి వల్ల కొత్త ప్రాజెక్టులు మీ వైపు మళ్లుతాయి. ప్రేరణ మీ జీవితంలో ప్రతి క్షణం ప్రవహిస్తుంది. మీరు ఇతరులకు కూడా ప్రేరణగా నిలుస్తారు. పర్యటనలు మీకు కొత్త అనుభవాలను అందిస్తాయి. మీ దృక్పథం విస్తరిస్తుంది. ప్రతిభాభివృద్ధి మీ ప్రతి ప్రయత్నంలో కనిపిస్తుంది. మీ నైపుణ్యాలు మరింత పదునుగా మారుతాయి. వ్యక్తిత్వం మీ బలమైన ఆస్తిగా నిలుస్తుంది. మీ స్వభావం ఇతరులను ఆకర్షిస్తుంది. గత ఫలితాలు మీకు మంచి పాఠాలను నేర్పుతాయి. వాటి నుండి నేర్చుకుని ముందుకు సాగుతారు. సామాజిక సంబంధాలు మీకు మద్దతుగా నిలుస్తాయి. మీ స్నేహితులు, బంధువులు ఎప్పుడూ మీ పక్కనే ఉంటారు. వ్యక్తిగత అభివృద్ధి మీ జీవితంలో ప్రాధాన్యత పొందుతుంది. మీరు మీ లోపలి శక్తిని గుర్తిస్తారు. సంక్షేమం మీ జీవితంలో ప్రాధాన్యత పొందుతుంది. మీరు మీ ఆరోగ్యం, సంతోషం పట్ల శ్రద్ధ వహిస్తారు. కెరియర్లో మీరు కొత్త ఎత్తులను చేరుకుంటారు. మీ ప్రతిభ గుర్తింపు పొందుతుంది. మనోభావాలు స్థిరంగా, సమతుల్యంగా ఉంటాయి. మీరు ప్రతి పరిస్థితిని సానుకూలంగా చూస్తారు. శాంతి మీ మనస్సులో నివసిస్తుంది. మీ ఆలోచనలు ప్రశాంతంగా, స్పష్టంగా ఉంటాయి. సంకల్పం మీ లక్ష్యాలను సాధించడానికి దారిచూపుతుంది. మీ నిర్ణయాలు దృఢంగా ఉంటాయి. నెట్వర్కింగ్ మీకు కొత్త అవకాశాలను తెరుస్తుంది. మీ సంబంధాలు వృత్తిపరంగా కూడా ఉపయోగపడతాయి. చట్టపరమైన సమస్యలు మీ జీవితంలో చిక్కులు తీసుకురావచ్చు. ఏదైనా ఒప్పందం లేదా న్యాయపరమైన విషయంలో జాగ్రత్తగా ఉండండి. చట్టపరమైన విషయాలలో సరైన సలహా తీసుకోకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురవుతాయి. సంతానం పట్ల మీ ప్రేమ ఇంకా లోతుగా ఉంటుంది. వారి అభివృద్ధి మీకు గర్వాన్నిస్తుంది. ఇంటి సంస్కరణలు మీకు ఆనందాన్నిస్తాయి. మీ ఇల్లు మరింత ఆకర్షణీయంగా మారుతుంది. పని ఒత్తిడి తగ్గుతుంది. మీరు పనిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆధ్యాత్మిక యాత్ర మీ అంతర్గత శాంతిని పెంచుతుంది. మీరు మీ జీవిత ఉద్దేశ్యాన్ని అర్థం చేసుకుంటారు. కళలు మీ జీవితాన్ని రంగులతో నింపుతాయి. మీ సృజనాత్మక శక్తి వికసిస్తుంది. శుభకార్యాలు మీ జీవితంలో ఆనందాన్ని తెస్తాయి. మీ కుటుంబం కలిసి వాటిని జరుపుకుంటుంది. వినోదం మీ మనసును తాజాగా ఉంచుతుంది. మీరు ప్రకృతి, సినిమాలు లేదా సంగీతం ద్వారా ఆనందిస్తారు. స్వీయ నమ్మకం మీ ప్రతి పనిలో కనిపిస్తుంది. మీరు మీ సామర్థ్యాలపై నమ్మకం కలిగి ఉంటారు. పర్యావరణ సంబంధాలు మీ జీవితంలో ప్రాధాన్యత పొందుతాయి. మీరు ప్రకృతికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలు స్పష్టంగా, లక్ష్యంగా ఉంటాయి. మీరు వాటిని సాధించడానికి దృఢ సంకల్పంతో ఉంటారు. సమయ నిర్వహణ మీకు బాగా వస్తుంది. మీరు ప్రతి పనిని సరైన సమయంలో పూర్తి చేస్తారు. రాజకీయాలు మీ జీవితంలో ప్రత్యక్ష ప్రభావం చూపవు, కాని మీ అభిప్రాయాలు స్పష్టంగా ఉంటాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. ఈ రోజు మీ అదృష్ట రంగు ఆకాశ నీలం రంగు.
పరిహారంగా ఉదయం సూర్యోదయ సమయంలో ఒక గ్లాసు నీటిలో తులసి ఆకులు వేసి తాగండి. ఇది మీ మనస్సును శాంతిగా ఉంచుతుంది. మంత్రంగా ఓం శాంతిః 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 అని మూడుసార్లు జపించండి. ఇది మీ జీవితంలో అంతర్గత శాంతిని కలిగిస్తుంది. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి గణేశుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.